అందరికీ నమస్కారం అండి. మనకు మిరప తోటలో ఈ విధంగా అయితే అన్ని తోటలు మనం చూసుకున్నట్లే పక్క తోటలు అయితే మొత్తం పోయినాయి నల్లితోటి. అదేవిధంగా ఈ పక్కన తోటలో కూడా నల్లితోటి పోయినాయి. కాకుంటే మన యొక్క మిరప తోట ఈ విధంగా ఎట్లుందనేది మనకు ఎలాంటి మందులు మనం పిచికారీ చేసాం, అదేవిధంగా మనకు వచ్చేటువంటి గ్రోతింగ్ ఏ విధంగా ఉంది సో చూసుకోవచ్చు. మనకు పిందెలుగా ఏ విధంగా సాగుతున్నవి, అదేవిధంగా వచ్చిన పూత కూడా మనకు పిందెగా మారుతున్నది. సో దానికైతే మనం ఎలాంటి మందుల నుంచి మనం పిచికారీ చేశాము సో మీరు చూసుకోవచ్చు. ఒక మొక్కను కాదు, సో అన్నీ మీకు చూపిస్తాను దగ్గర నుండి. సో ఒక్కసారి చూడండి, ఈ ఒక్క చెట్టుకు ఎన్ని కాయలు ఉన్నాయంటే మనకు దాదాపుగా వంద నుండి రెండు వందల పైగా మనకు పూతలు, అదేవిధంగా పిందెలు. సో దాదాపు ఒక మూడు వందల నుండి నాలుగు వందల వరకు కాయలుగా మారిపోయినవి. సో మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా పిందె మనకు ప్రతిదీ సో కింద మీకు కనబడకపోవచ్చు. ఈ విధంగా అయితే మీకు చూపిస్తాను. సో ఈ మనము ఎలాంటి మందులు అయితే మనం కొట్టడం ద్వారా మీకు ఈ విధమైన రిజల్ట్ అయితే వచ్చిందో అనేసి తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనమైతే ఈ యొక్క ఈ చూసుకోవచ్చు, ఈ నోవా కంపెనీ వారి లావా ఫైవ్ జీ అనే మందునైతే మనం ఒక ఏడు రోజుల కిందట మనమైతే స్ప్రే చేయడం జరిగిందండి. సో దీంట్లో వచ్చేసి మనకు నాలుగు రకాల బాటిల్స్ అయితే కలిగి ఉంటాయి. సో ఈ విధంగా మీకు నాలుగు రకాల బాటిల్స్ అయితే కలిగి ఉంటాయండి. సో మీరు చూసుకోవచ్చు, దీని మీద మనకు మెన్షన్ చేసి ఉంటుంది. సో ఫస్ట్ వన్ బాటిల్ వచ్చేసి రెడ్ కలర్ బాటిలు, తర్వాతకి మనకు ఈ గ్రీను, తర్వాత ఈ ఎల్లో, ఈ విధంగా వైట్, ఈ విధంగా ఉంటుందండి. సో ఈ నాలుగు రకముల బాటిల్స్ను మనము కలిపి ఒక డబ్బాలో కాకుండా రెండు బాటిళ్ళు ఒక డబ్బాలో, రెండు బాటిల్ మరో డబ్బాలో కలిపి మనమైతే స్ప్రే చేసుకుంటే మనకు దీని యొక్క రిజల్టు ఐదు నుండి ఏడు రోజుల్లో మనకు వచ్చే అవకాశం ఉంటుంది. సో మీకు పక్కన తోటలు చూసుకోవచ్చు, ఇవన్నీ పోయినవి నల్లితోటి. సో కాకుంటే మనం స్ప్రే చేసిన వంటి మందులతోటి అయితే మనకు ఎక్సలెంట్గా గ్రోతింగ్ వచ్చి మనకు క్రాప్ అయితే సెట్ అవుతూ ఉన్నది. సో మనమైతే తీసుకొచ్చింది ఈ యొక్క తీసుకున్న తర్వాత ఫర్దర్గా రిజల్ట్ వచ్చి వస్తేనే మనం మన వీడియోలో చూపించి వేరే రైతులకు ఉపయోగపడేటట్లుగా తెలిసి తెలియపరచడానికే మన యొక్క యూట్యూబ్ ఛానల్ని అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. సో చూడండి, మొత్తం క్లారిటీగా మీకు చూపిస్తాను. సో దీంట్లో మనకు పోవడానికి దారి లేదండి. సో ఎందుకంటే ఈ కొమ్మలు ఎరిగిపోతున్నాయి. మనకు పిందెగా ఏ ఏ విధంగా మారుతుందో చూపిస్తాను. సో పై నుండి మనకు కింద వరకు సో వచ్చేటువంటి గ్రోతింగ్ చూసుకోవచ్చు, మీకు నీట్గా రావడం జరుగుతుంది. కాకుంటే మనకు ఎండ విపరీతంగా పెరగడంతో ఈ విధంగా అయితే ఉంది. కాకుంటే మనకైతే చూసుకోవచ్చు, సో ఎక్సలెంట్గా అయితే ఉన్నదని. సో మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బాయ్, అందరికీ ధన్యవాదాలు.